ఆరోగ్యమే మహాభాగ్యం ప్రోగ్రాంకి స్వాగతం. ఈరోజు టాపిక్ మేల్ ఇన్ఫర్టిలిటీ, సంతానలేమికి పురుషులలోని కారణాలు. చాలామంది పురుషులు పిల్లలు పుట్టకపోవడానికి కారణం స్త్రీల వల్లే అనే తప్పుడు అభిప్రాయంలో ఉంటారు. వాస్తవంగా పిల్లలు పుట్టకపోవడానికి 40% స్త్రీలు కారణమైతే 40% పురుషులు కారణం. ఇద్దరిలో సమస్యల వల్ల ఇంకొక 20% కారణమవుతుంది. కాబట్టి పిల్లలు లేనప్పుడు మొట్టమొదటిగా టెస్ట్ చేయించుకోవాల్సింది స్త్రీలు కాదు, పురుషులు. ఎందుకంటే స్త్రీలలో టెస్ట్ చేయాలంటే అది చాలా ఇన్వేజివ్, చాలా కష్టము, చాలా కష్టమైన పరీక్షలు, చాలా సమయంతో కూడింది. పురుషులలో ఒక వీర్యం పరీక్ష చేస్తే సరిపోతుంది. కాబట్టి సంతానం లేని వారు మొట్టమొదటగా చేయవలసింది పురుషులకు టెస్ట్ చేయించుకోవాలి. పురుషులకు టెస్ట్ చేసినప్పుడు వీర్య కణాలు తక్కువగా ఉన్నా, వీర్య కణాలు అస్సలు లేకపోయినా ఇది పురుషుల వైపు నుండి సంతానం లేకపోవడానికి కారణం. ఈరోజు ప్రతిదానికి కూడా చికిత్స ఉంది. కణాలు తక్కువగా ఉన్న వారికి మందుల ద్వారా ట్రీట్మెంట్ ఉంది. మందుల ద్వారా పూర్తిగా చికిత్స రానప్పుడు కొంత ఇంప్రూవ్మెంట్ అయితే ఐయుఐ ద్వారా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా కణాలు అస్సలు ఇంప్రూవ్మెంట్ లేకుండా కొన్ని కణాలే ఉన్నవారికి IVF ICSI, test tube baby అంటాం, దాని ద్వారా కూడా సంతానం కలిగే అవకాశం ఉంది. అసలు జీరో కణాలు, కణాలే లేని వారికి కూడా ట్రీట్మెంట్ ఉంది. కణాలు లేకపోయినా ఈరోజు వృషణాలు, బీజాలు, టెస్టిస్లో నుండి కణాలు తీసి, స్త్రీలో నుండి అండాలు తీసి ఆ రెండింటిని కలిపి ఇక్సీ అనే ప్రొసీజర్ ద్వారా పిల్లల్ని పుట్టించే అవకాశం ఉంది. కాబట్టి సంతానం లేని వారు మాకు ఇంకా పుట్టరు అనే దుఃఖంతో, బాధతో ఉండవలసిన అవసరం లేదు. మంచి ఇన్ఫర్టిలిటీ హాస్పిటల్లో ఆండ్రాలజిస్ట్ అలాగే రిప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ ఉన్న స్థలంలో మీరు సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకొని సంతానం పొందవచ్చు. Thank you.